Hi friends, AP constable అభ్యర్థులందరికీ కూడా నమస్తేనండి. మనకు ఇంతకుముందే మనకు ఈ యొక్క 5 మినిట్స్ బ్యాక్ ఇంతకుముందే మనకు ఈ యొక్క అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ యొక్క అప్డేట్ ఏంటంటే కానిస్టేబుల్ ఈవెంట్స్కి సంబంధించి అఫీషియల్గా మనకు ప్రెస్ నోట్ అయితే రావడం జరిగింది. మరి చూసినట్లయితే ఆల్రెడీ ఇంతకుముందే నేను కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ చేయడం జరిగింది. ఏ యొక్క కానిస్టేబుల్ యొక్క షెడ్యూల్ విడుదలకు సమయం వేలాయే అని మీకు ఆల్రెడీ కమ్యూనిటీ పోస్టులు పోస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా చూసినట్లయితే మనకు ఈ యొక్క అప్డేట్ మనకు ఇప్పుడు ఇంతకుముందే రావడం జరిగింది. చూసినట్లయితే ఈ యొక్క అప్డేట్లో మెయిన్ పాయింట్స్ అని మనం చూద్దాం, మిగతా విషయాలని మనకు తెలుసు. థర్డ్ పాయింట్ ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. చూడండి, the candidates who have filled and submitted the stage 2 online application form can download the call letter from యొక్క 18వ తేదీ అండి, డిసెంబర్ 18వ తేదీ మధ్యాహ్నం 3 గంటల నుండి అదేవిధంగా డిసెంబర్ 29 ఆ యొక్క తేదీ మధ్యలో మనం ఈ యొక్క కానిస్టేబుల్ సంబంధించి కాల్ లెటర్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒక Events ఎప్పుడు స్టార్ట్ అంటే physical measurement test, physical efficiency test will be held from December 30వ తేదీ నుండి ఫిబ్రవరి 1వ తేదీ వరకు ఈ యొక్క ఆల్ 13 డిస్టిక్లలో జరుగుతాయని క్లియర్గా మనకి ఎక్కడైతే ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ అప్డేటు. కాబట్టి మనకు ఎన్నో రోజులు, నెలలు, సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న అప్డేట్ అయితే వచ్చింది. ఇంకా ఒక్క సెకండ్ కూడా ఆలస్యం చేయొద్దు. ఈవెంట్స్కి అయితే ఖచ్చితంగా కోచ్ ఇంపార్టెంట్, 100% ఈవెంట్స్కి ఇంపార్టెంట్. మెయిన్స్ ఎగ్జామ్ మీద ఇప్పటి నుంచి ఒక ప్లాన్ ప్రకారం ప్రిపేర్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you, thank you so much.